బిస్మిల్లాహిర్రహమానిర్రహీం. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. కుటుంబాన్ని పోషించి పోషించి అలసిపోయాను. భార్యా పిల్లలను సాకడంతోనే జీవితం ముగిసిపోతుంది. ఈ జీవితంలో నేను సాధించిందేమీ లేదు ఇలా అని నిరాశ చెందుతున్నారా? ఎట్టి పరిస్థితుల్లో నిరాశ నిస్పృహలకు గురి కావద్దు. ఒకసారి ఓ సహాబీ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం సన్నిధికి వచ్చారు. ప్రవక్త మహనీయులు ఆ సహాబీ చేతుల వైపు చూశారు. అతని అరచేతులపై కాయలు కాసి ఉన్నాయి. వాటిని చూసి ఇదేమిటని అడిగారు ప్రవక్త మహనీయులు. ఏం చెప్పమంటారు మహాశయ, భార్యా పిల్లలను పోషించడానికి హలాల్ సంపాదన కోసం కష్టపడతాను. ఇప్పుడు ప్రవక్త మహాశయులు ఆ సహబీ చేతులను తన చేతుల్లోకి తీసుకున్నారు. అతని అరచేతులను అందరికీ చూపిస్తూ ముద్దు పెట్టుకున్నారు. కుటుంబ పోషణ కోసం, హలాల్ సంపాదన కోసం శ్రమించి ఎవరి చేతులైతే ఇలా అలసిపోతాయో ఆ చేతులపై నరకాగ్ని నిషేధించబడింది. ఆ చేతులను నరకాగ్ని జ్వాలలు ఏమీ చేయలేవు. అంతేకాదు మిత్రులారా, ఎవరైతే హలాల్ సంపాదన కోసం రోజంతా కష్టపడి అలసిపోయి ఇంటికి చేరుకుంటారో ఆ రోజు అతని ద్వారా జరిగిన పాపాలన్నీ మన్నించబడతాయి.
ਆਪਣੇ ਪਿੱਛੇ ਤੱਕ ਧਿਆਨ ਨਾਲ ਉੱਤੇ ਜਾਓ, ਉੱਤੇ ਬਹੁਤ ਧੁੱਪ।